శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. తులారాశిలో జన్మించిన స్త్రీల గురించి వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. కలలో కూడా ఊహించి ఉండరు ఇటువంటి రహస్య లక్షణాలు వీరు కలిగి ఉంటారని. అసలు వీరికి ఎలా ఉంటుంది, వీరి మనస్తత్వం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi స్త్రీలు ఎంతసేపు కూడా జాలీగా గడుపుతారు అన్న మాట ఆ యొక్క సమయం వాళ్ళకి ఎంతసేపు కూడాను హాయిగా ఉండాలి అనుకుంటారు. ఏ టెన్షన్స్ లేకుండా ఉండాలనుకుంటారు. ఆ తర్వాత చక్కగా అటు ఇటు తిరుగుతూ ఊర్లు తిరుగుతూ వెళ్తూ ఉండాలనుకుంటారు. వీళ్ళు ఏమిటంటే గనక అమితమైన ప్రేమానురాగాలను పంచుకుంటారు. మనుషులపైన వీరు ఎక్కువగా కలిసిపోయేటటువంటి గుణం కలిగి ఉంటారు. మంచి వాళ్లపైన పెంచుకుంటే పర్వాలేదు, కానీ అందరినీ కూడాను ఓవర్గా నమ్మేస్తూ అభిమానించడం లాంటివి చేస్తే గనక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందరి మనుషుల మీద నమ్మకాలు కోల్పోవడం ఈ అవకాశాలుంటాయి. thularasi స్త్రీలకు పెద్దగా తెలివితేటలు ఉండవు. వీళ్ళు చెప్పుడు మాటలు వినే అవకాశాలుంటాయి. అంటే వాళ్ళు ఎంత పెద్ద ఆఫీసర్స్ గా ఎదిగినా కూడా ఈ thularasi స్త్రీలకు ఏమవుతుందంటే చెప్పుడు మాటలు పుసుక్కున వినేస్తూ ఉంటారు. అవతల వాళ్ళు ఏం చెప్పారు కరెక్టా రాంగా బేరీజ్ వేసుకోకుండా వీళ్ళు ఆడపులులుగా ఉంటారు. కానీ ఈ విషయంలో ఆడపిల్లులుగా ఉంటారనే పేరు కూడా ఉంటుంది. ఎందుకు అంటే ఏ పని అయినా సరే చాలా యాక్టివ్గా ఉంటారు. ముందుకు దూసుకుని చొచ్చుకుని వెళ్లిపోవడానికి అవకాశాలుంటాయి. ఈ ఒక్క విషయంలోనే అలా ఉంటారు అన్నమాట. thularasi స్త్రీలు పుట్టింటి దగ్గర కూడా మంచిగా ఉంటారు. మంచి పరపతి పేరు ఉంటుంది. అత్తవారి ఇంటికి వెళ్లిన తర్వాత కూడాను అక్కడ కూడా వీళ్ళు చక్కటి గుర్తింపు, ఆర్థికంగా వీళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారు అనమాట. ఆ తర్వాత వీరికి సొంతంగా ఇల్లు అనేటటువంటివి ఏర్పాటు చేసుకుంటారు. సొంత గృహాలు, అలాగే అద్దె ఇళ్లలో కొంతకాలం ఉన్నప్పటికీ కూడాను thularasi స్త్రీలకు ఎవ్వరికీ కూడా సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు అంటే గనక అతిశయోక్తి లేదు. thularasi స్త్రీలు కష్టపడి సొంత ఇంటిని నిర్మించుకుంటారు. అవసరాలకు ఎవరి వద్ద కూడాను చెయ్యి చాపే తత్వం కాదండి. ఇందులో అతిశయోక్తి లేదు. సొంతంగా స్థలాలు కొనుక్కోవడం, పొలాలు కొనుక్కోవడం, కమర్షియల్ గా ఎదగడం అంటే వీరికి చాలా ఇష్టము. అలాగే వీరు ఏమిటంటే గనక పర్ఫెక్ట్ గా ఉంటారు అనమాట. ప్రతి విషయంలో కూడాను ఇలా ఉండాలా అలా ఉండాలా అని చెప్పి ఆలోచించుకుంటూ ఎప్పుడు కూడాను మంచిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే సౌందర్య పోషణ అంటే thularasi స్త్రీలకు మక్కువ ఎక్కువ. ఎక్కువగా అలంకారాలు చేసుకోవడం, డెకరేట్ చేయడం, ఈ విధంగా ఈ రాశి స్త్రీలు కర్లింగ్ హెయిర్ తో కూడా ఉంటారు. కొంతమంది ఇలా ఉంటారు. సౌందర్య పోషణకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. అలాగే ఒత్తు అయిన జుట్టును కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు అందంగా ఉంటారు. ధైర్య సాహసాలు దూసుకుని వెళ్తారు. లోపల కొంచెం పిరికితనం ఉన్నప్పటికీ పైకి గంభీరంగా ఉంటూ ఉంటారు. అందరితో కలివిడిగా వెళ్లిపోతూ ఉంటారు. అయితే thularasi స్త్రీలకు ఉన్నటువంటి ఇంకొక లక్షణం ఏమిటంటే ఎడ్డమంటే తెడ్డంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే నెగటివ్ గా మాట్లాడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాహువు యొక్క ప్రభావం కనుక తోడైతే గనక thularasi స్త్రీలను రాహువు చూస్తున్నా లేకపోతే రాహువు ఆస్పెక్ట్ లో అంటే శని ఆస్పెక్ట్స్ ఉంటే గనక ఉన్న పలంగా వీరు మాటలు మార్చేస్తూ ఉంటారు అనమాట. ఎడ్డమంటే తెడ్డం అంటూ ఉంటారు. వీళ్ల వాదన వాదోపవాద శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ వాదించకూడదు, ఎక్కడ బాధించాలి అనేటటువంటిది వీరికి తెలియదు. కాబట్టి పెద్దవాళ్ళు అవతల వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు మనం సైలెంట్ గా ఉండాలా, వినాలా, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలా, అటువంటి ఆ జ్ఞానం కొంతవరకు ఈ రాశి స్త్రీలకు ఉంటుంది అనేటటువంటి జ్ఞానం ఈ రాశి స్త్రీలకు ఉంటుంది. అయితే ఈ విషయంలో thularasi వారు ఏమిటంటే గనక చాలా వరకు కూడాను స్ట్రాంగ్ గా ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ టాపిక్ చెప్పినా ఎవరో పెద్దవాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నా మధ్యలో వీరు దూరిపోతారు అనమాట. ఈ యొక్క దూరి ఆ టాపిక్ నాకు తెలుసు అని చెప్పేసి వీళ్ళు బిల్డప్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. అన్నీ మాకే తెలుసు అనే భావన కూడా కొన్నిసార్లు ఉంటుంది. దాని ద్వారా అవతల వాళ్ళు మీ మీద ఒక ఒపీనియన్ ఏర్పరచుకుంటారు. అవతల వాళ్ల దగ్గర వీళ్లు పలచబడ్డానికి అవకాశం ఉంటుంది. కానీ thularasi స్త్రీల వల్ల మాత్రం ఎవరికి ఏ హాని జరగదండి. అయితే డిప్లొమాటిక్ గా ఉండడం, రాజకీయ నాయకులుగా మాట్లాడడము అది ఫ్యామిలీ అఫైర్స్ లో కూడా చూపిస్తూ ఉంటారు. కారణం ఏమిటంటే thularasiకి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఆధిపత్యం ఉన్నప్పుడు నటనా సార్వభౌములు అయిపోతారు. మరి వీరు ఎలా ఉంటారు అంటే గనక వీరు చెప్పేది అబద్ధమా నిజమా అనేది కూడా ఎవరు అర్థం చేసుకోలేకపోతారు. అంత బాగా ఎదుటి వారిని వీరి లైన్లోకి నిజ జీవితంలో వీరికి చాలా వరకు కూడాను నటన, యాక్టింగ్ స్కిల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంతమంది వీటిని గుర్తుపట్టేస్తూ ఉంటారు కూడాను. చక్కగా సంపాదన ఉంటుంది, ఎక్కువగా సంపాదించుకుంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఈ రాశి వారిపైన ఎక్కువగా బంగారం మీద మక్కువ ఎక్కువగా ఉండే స్త్రీలుగా చెప్పుకోవచ్చు. బంగారం అంటే పిచ్చి ఎక్కువగా ఉంటుంది, బట్టల పిచ్చి ఎక్కువగా ఉంటుంది. అంద అలంకార విషయాల్లో కూడాను ఇష్టపడుతూ ఉంటారు. పెర్ఫ్యూమ్స్ ని ఇలాగా అలంకరణ సామగ్రి మీద ధనాన్ని కూడా ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. వీటికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా నేను బాగా ఎదగాలి, బాగా ఆధ్యాత్మిక సంపదను సంపాదించుకోవాలి అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టేస్తారు. ముందుగా ఇక్కడ మనం బతుకుతున్నాం కాబట్టి మనకు ధనం ఎక్కువగా అవసరము, ఎంత వస్తుంది ఏమిటి అన్నట్లుగా ధనం మీద ఎక్కువగా కాన్సంట్రేషన్ అనేది చేస్తూ ఉంటారు. డబ్బుకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి జాతకులకు లక్కీ నెంబర్ స్త్రీలకు 6 అనమాట. వీళ్లకు అనుకూలమైనటువంటి రోజు శుక్రవారము. అనుకూలమైనటువంటి దిక్కు ఏమిటి అన్నట్లయితే గనక శుక్రుడికి మనకి దక్షిణ దిక్కు ఉంటుంది కదండి. దక్షిణ దిక్కు అనేటటువంటిది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఏమీ లేని వాళ్ళు కూడా స్త్రీలు సింపుల్ గా 0 నుంచి స్టార్ట్ అయ్యి కొన్ని వందల కోట్ల వరకు కూడాను thularasi స్త్రీలు ఎదిగినటువంటి సందర్భాలు ఉంటాయి. అంటే ప్రాపర్టీస్ పరంగా ఎవరికి తగ్గట్లుగా వారు కష్టపడి పైకి వస్తారు. thularasi స్త్రీల వరకు వచ్చేటప్పటికి ఏమిటంటే కష్టపడే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటిని కూడాను వీరు తుడిచి మరి పక్కింటి వాళ్లకు ఎదురింటి వాళ్లకు పెట్టేటటువంటి ఔదార్యం కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. దానివల్ల వీళ్ళని ఎలా చూస్తారు అంటే గనక ఈ రాశి స్త్రీల గురించి పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఇలాగే మాట్లాడుకుంటారు. వీరి దగ్గర బాధలు చెప్పుకుంటే చాలు అన్నింటినీ తుడిచిపెట్టి మరీ మనకి ఇచ్చేస్తారు అన్నట్లు, పిచ్చోళ్ళు అన్నట్లు చూస్తారు. ఫ్రెండ్షిప్ మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది. పెద్ద పీటే వేస్తారు, ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఎదుటి వారు మాత్రం అలా అస్సలు తీసుకోరండి. వీరు హెల్పింగ్ నేచర్ తో చేస్తున్నారని ఎంతమంది ఆలోచించుకోగలుగుతారు? కాబట్టి ఈ రాశి స్త్రీలు ఎవరికి కూడా హాని చేయకుండా వాళ్ళ జీవితాన్ని అయితే ముందుకు తీసుకుని వెళ్లడం అక్షర సత్యమని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రాశి స్త్రీలకు ఏమిటంటే గనక కంటి దోషం అనేటటువంటిది ఉంటుంది. కంపల్సరీగా వీరికి ఐ సైట్ ప్రాబ్లం ఉండడం కావచ్చు, కంటికి సంబంధించి ఏదో ఒక ప్రాబ్లం అనేటటువంటిది ఆ లాస్ట్ డేస్ లో అయినా సరే రావడం జరుగుతుంది. షుగర్ ఉండి కళ్ళు లేకపోవడమో, లేకపోతే షుగర్ వల్ల కంటి ప్రాబ్లమ్స్, ఐ సైట్ తగ్గడము మొత్తం మీద అయితే జరుగుతుందని చెప్పొచ్చు. అయితే స్థల దోషం అనేది ఈ రాశి జాతకంలోనే కనిపిస్తుంది. ఇది జాతక దోషం అండి. ఎలా అంటే thularasi వారికి తల్లి, అన్నదమ్ములు వీళ్లపైన, అక్క చెల్లెలు వీళ్లపైన ఎక్కువగా ఏకాగ్రత పెడుతూ ఉంటారు. వీళ్లతో గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటారు. భార్యకి ఎక్కువగా అసహనం వస్తుంది అనమాట. భార్యాభర్తల మధ్య ఇది ఒక చిరాకుకు కూడా గురి అవుతుంది అనమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క అపనమ్మకాలు తొలగించే ప్రయత్నం మీరే చేయాలి. thularasi స్త్రీలకు జీవిత భాగస్వామి అంటే మక్కువ ఎక్కువగా ఉంటుంది. వారిని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. కానీ ప్రేమను బయట పెట్టలేకపోతూ ఉంటారు. ఈ విషయంలో మీరే ఒక అడుగు ముందుకు వెయ్యండి. చూశారు కదా thularasi స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో, ఎటువంటి పరిస్థితుల్లో వీరు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనే విషయాలు మీకు అర్థమయ్యాయి కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.